Sumathi Reddy Engineering College for Women అది టూ థౌజండ్ నైన్లో ఎస్టాబ్లిష్ చేసినాము. ఇది చాలా మంచి ఉద్దేశంతో, స్త్రీలకు ప్రత్యేకమైన ఇంజనీరింగ్ కాలేజీ ఉండాలన్న ఉద్దేశంతో ఎస్టాబ్లిష్ చేసినాము. అది చాలా రోజుల నుంచి ఉత్తర తెలంగాణలోనే చాలా ప్రసిద్ధి చెందింది. దానికి ఈ మధ్యనే సెంట్రల్ గవర్నమెంట్ యూజీసీ ద్వారా ఒక అటానమస్ పర్మిషన్ వచ్చింది. తర్వాత జేఎన్టీ నుంచి కూడా పర్మిషన్ వచ్చింది. ఈ అటానమస్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనము ఇండస్ట్రీస్కి అనుగుణంగా ప్రోగ్రాంను మార్చుకోవచ్చును, స్టాండర్డ్స్ను పెంచుకోవచ్చును, సిలబస్ను చాలా పటిష్టంగా మార్చి విద్యార్థినులకు బాగా ఉపయోగపడే విధంగా చేసుకోవచ్చును. మన కళాశాలకు మల్టీనేషనల్ కంపెనీస్ కూడా చాలా వస్తున్నాయి. హండ్రెడ్ పర్సంటేజ్ ప్లేస్మెంట్ జరుగుతున్నాయి. ఇదంతా గ్రహించి యూజీసీ కానీ తర్వాత జేఎన్టీయూహెచ్ కానీ మాకు అటానమస్ అనగా స్వయం ప్రతిపత్తి హోదా కల్పించినాయి. ఈ వరంగల్ చరిత్రలో ముఖ్యంగా ఉమెన్స్కు టెక్నాలజీ పరంగా ఒక ఉమెన్స్ కాలేజీకి అటానమస్ రావటం అనేది మనం అందరం సంతోషపడవలసిన విషయం. ఎందుకంటే మామూలుగా కో ఎడ్యుకేషన్ కాలేజీలోకి వచ్చినాయి, ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చింది, కిట్స్ కాలేజీకి వచ్చింది, కానీ ఉమెన్స్ కాలేజీకి రావటం అనేది మేము చాలా సంతోషపడుతున్నాం మేనేజ్ మేనేజ్మెంట్ పరంగా. దానివలన దీన్ని స్టాండర్డ్స్ బాగా పెంచుకోవచ్చును, చాలా కరికులంను ఇష్టం ఉన్నట్టు మార్చుకోవచ్చును. కాబట్టి ఇది ఒక ఈ ఏరియా ఉన్నటువంటి స్త్రీలకు, ముఖ్యంగా యంగెస్ట్ విద్యార్థినులకు ఇది బాగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేస్తున్నాం. మా మేనేజ్మెంట్ ఎప్పుడన్నా ఎప్పుడైనా కూడా స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కానీ, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్లో కానీ మన స్టూడెంట్స్కి ఎట్లా లాభం జరుగుతుంది, మన దగ్గర చదివినటువంటి స్టూడెంట్స్ తర్వాత ప్రపంచంలో ఎట్లా ఉంటారు, ప్రపంచంలో అన్ని దేశ విద్యార్థులతో ఎట్లా పోటీగా ఉంటారు, ఏ విధంగా వివిధ రంగాల్లో చాలా ఎందుకంటే నైపు నైపుణ్యంతో వాళ్ళు అభివృద్ధి చెందుతారన్న ఉద్దేశంతో చేస్తున్నది. చాలా మేము యాభై ఏళ్ళ నుంచి మా ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ అకాడమీ దాదాపుగా రెండు వందల మూడు ఇన్స్టిట్యూషన్స్ను ఎస్టాబ్లిష్ చేసినాం. స్కూల్లో కానీ, జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, తర్వాత యూనివర్సిటీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ, ఇట్లా అనేక రంగాల్లో మేము విద్యను అందిస్తున్నాము. చాలా గర్వపడుతున్నాము.
లోకల్ ఉమెన్కి మనం ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా గర్వంగా ఉద్యోగం చేయగలుగుతున్నారు. సో దీనికి మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు ఈ అటానమస్ రావడం వల్ల ఏమవుతుంది, ఇండస్ట్రీ ఓరియంటెడ్ సిలబస్ని మనం ముందే చేస్తాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, మనకి జేఎన్టీయూ కరికులంతో పాటు ఈ ఇండస్ట్రీ రిలేటెడ్ కరికులం చేయడానికి ఎక్స్ట్రా అవర్స్ యూజ్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఏం చేస్తామంటే, మనకు తగ్గట్టుగా సిలబస్ని మార్చుకుంటాము. మార్చుకొని ఇంకా ఫాస్ట్గా, అంటే ఇంకా ఎక్కువ పిల్లల్ని ట్రైనింగ్ సైడ్ కానీ ఇండస్ట్రీ రెడీగా చేయడానికి ఏవైతే చేయాలో ఇంకా తక్కువ ప్రెషర్ తోటి వాళ్ళని సాధించడానికి బాగా హెల్ప్ అవుతుంది ఈ అటానమస్ హోదా అనేది. అండ్ ఇంకోటి, ఇండస్ట్రీ రిలేషన్స్ కూడా బాగా డెవలప్ అవుతాయి. అటానమస్ ఉన్న కాలేజెస్లో ఇండస్ట్రీస్ కూడా కొంత వాళ్ళ కరికులంని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి ఇది మనకు ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు కూడా బాగా పెరుగుతాయి. అండ్ ఇక్కడున్న లొకాలిటీ, ఇక్కడున్న ఉమెన్కి ఇదొక మంచి సద్విని సద్వినియోగం చేసుకోవాల్సిన అవకాశం అన్నమాట ఇది. సో ఈ రకంగా మాకు ఇది రావడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది.